అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చినటువంటి స్త్రీ కోసం వేరే వాళ్ళతో గొడవలో పాల్గొంటారు. కానీ ఆకస్మికంగా గొడవ చాలా పెద్దగా అవడంతో మీరు గొడవను ముగించడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ గొడవలలో మీకు దెబ్బలు కూడా తగలవచ్చు. ఈరోజు హార్డ్ వర్క్ తోటి పని జరుగుతుంది. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతోటి ముందుకు సాగండి. ధైర్యం అనేది మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచండి. ఈరోజు వ్యక్తిగత ప్రయత్నాలు చేయడం సాధ్యమవుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యవస్థను ఈరోజు కొనసాగిస్తారు. ఈరోజు వ్యాపారంలో కూడా లాభం అనేది ఉంటుంది. సంబంధాలలో సహకారాన్ని నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. భాగస్వామ్య అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈరోజు రాశివారు మాత్రం కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అనవసర విషయాల గురించి ఈ రోజు ఇంట్లో ఎక్కువగా చర్చించకండి. ఈరోజు సంభాషణలో బయట వారి చర్చ సంభాషణ జరగకుండా చూసుకోవాలి. స్టార్ లాగా మీరు ప్రవర్తించడం ఈరోజు సాధ్యమవుతుంది. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మీరు గొప్ప సంపదను కూడా సొంతం చేసుకోగలుగుతారు. ఈరోజు సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. బంధువులతోటి తేడాలు రాకుండా చూసుకుంటేనే మంచిది. ఉన్న విభేదాలు పరిష్కార దిశగా సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు కొంతమంది మీ యొక్క పనిలో మరి ఈరోజు ఆటంకాలను సృష్టించే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తారు. కానీ మీరు మాత్రము చాలా జాగ్రత్తగా అన్ని పనులు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం అనేది ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగటానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు చేయకండి. మీలో నాయకత్వ సామర్థ్యం అనేది పెరుగుతుంది. ఈరోజు ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈరోజు రాశివారు విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందగలుగుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి కూడా మెరుగ్గానే ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పని జరుగుతుంది. ఆటంకాలు తొలగించబడతాయి. ఈరోజు రాశివారు మాత్రము మరి ఎక్కువగా కొత్త పని ప్రారంభించాలనేటటువంటి ఆలోచనలో ఉన్న వారికైతే ఈరోజు శుభదినముగా ఉంటుంది. భావోద్వేగాలను ఈరోజు నిర్ణయించకుండా ఉంటేనే మంచిది. ప్రియతములను కలుసుకుంటారు. మంచి సంభాషణ జరుపుతారు. మంచి సమయం గడపగలుగుతారు. ఈరోజు బయట వ్యక్తులతోటి సంభాషించేటప్పుడు ఇంట్లో ఉన్నటువంటి సమస్యల గురించి వారితో చర్చించకండి. డబ్బు అనేది అకస్మాత్తుగా ఎక్కడి నుండైనా సరే చేతికైతే అందుతుంది. మీరు అనుకున్న దానికంటే కూడా మీ పనులు త్వరితగతిన పూర్తయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించడం జరుగుతుంది. ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచనలు అయితే ఉంటాయి. ఆగిపోయిన పనులు కూడా పూర్తిగా జరిపే అవకాశాలు ఉన్నాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందగలుగుతారు. కొన్ని మంచి ఆఫర్లు అయితే చాలా దూరం నుండి వస్తాయి. తెలియని వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఈ రోజు రాశివారు ఎక్కువగా మరి ఆందోళన అనేది రాకుండా చూసుకోవాలి. మనసులో ఇబ్బందికర పరిస్థితులు ఉన్నట్లయితే వాటి గురించి ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వాటి గురించి తలుచుకోకుండా ఉండాలి. ఈరోజు ప్రజలతో తేడాలు అనేవి రాకుండా చూసుకోవాలి. కాంటాక్ట్ డైలాగ్ అనేది ఉంటుంది. కుటుంబ విషయాలపై ఆసక్తి చూపడం సాధ్యమవుతుంది. జాగ్రత్తగా ఉండాలి. వృధా చేసిన చర్చలు నివారించాలి. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులను అవలంబిస్తారు. మంచి పని యొక్క మంచి ఫలితం మీరు దక్కించుకుంటారు. ఈ రోజు రాశివారు అనేక విధాలుగా లబ్ధిని పొందే మార్గాలు వెతుకుతూ ఉంటారు. ఈ రోజు చేసిన ప్రతి పనిలో కూడా ఎక్కువగా లాభం అనేది రావడానికి తగు విధాలుగా ప్రయత్నాలు కూడా కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. ధైర్యం అనేది మీలో బాగా పెరిగిపోతుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేయగలుగుతారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఉంటేనే మంచిది. ఈ రోజు తగు విధాలు జాగ్రత్త అవసరము. ఇంటి సమస్యలు మీరు ఈ రోజు పరిష్కరించుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ రోజు రాష్ట్రాల్లో మాత్రం ఎక్కువగా విద్యార్థిని విద్యార్థుల అనారోగ్య సమస్యలు అనేవి ఉంటాయి. వారికి తొలగించుకోవటం కొరకు ఈరోజు మరి గాయత్రి చాలీసా అయితే పఠించాలి లేదా వినాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి సామాన్యంగా మరి ఈ రోజు మేలు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యమైన వ్యవహారాలలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం నష్టం వాటిల్లేటటువంటి అవకాశం అయితే ఉన్నది. గతంలో చేసినటువంటి పొరపాట్లు సర్దిద్దుకునే ప్రయత్నం అయితే ఈ రోజు చేయడం కూడా సాధ్యమవుతుంది. మీ మాట తీరుతోటి ఈ రోజు మీరు చిక్కుల్లో పడతారు. కాబట్టి మీ మాట ప్రవర్తనను మృదువుగా మార్చుకుంటేనే, ప్రేమగా వ్యవహరిస్తేనే మంచిది. ఈ రోజు మీకు అనారోగ్య సమస్యలు అనేవి మరి అంత చాలా బాగా ఉండకపోవచ్చు. మరి సామాన్యంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలను మీరు ఈరోజు మరి యోగా వ్యాయామము చేయట కారణంగా మీకు ఈరోజు కొంతవరకు ఉపశమనం పొందే అవకాశం ఉన్నది. ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్త అవసరం. అభయ ఆంజనేయ స్వామి ఆలయ సందర్శనంతో ఆపదలు అనేవి తొలగిపోతాయి. విద్యార్థిని విద్యార్థులకు మరి ఆరోగ్యం అనేది కుదుట పడటం కూడా ప్రారంభమవుతుంది. మరి ఈరోజు సున్నిత స్వభావం అవకాశాలకు మరి ఈరోజు చాలా బాగా ఉంటుంది. మీ యొక్క స్వభావం కారణంగా చాలా మంది ఈరోజు సంతోషంగా అయితే ఉంటారు. అవకాశవాదులకు అనుకూలంగా మారే ప్రమాదం ఉంది మీ సున్నిత స్వభావం. కాబట్టి మీరు ఈరోజు జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ మనస్తత్వం విజయానికి ఆటంకంగా మారకూడదు. మీరు విజయానికి ఆటంకంగా మారకుండా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది ఈ రాశి వారికి. ఇది చెప్పదగినటువంటి సూచన. వృత్తి వ్యాపారాలలో ఆచితూచి అడుగు వేయటం చాలా అవసరం. ఆర్థిక వ్యవహారాలలో అప్రమత్తత ఉండకపోతే మోసపోయే ప్రమాదం కూడా ఉంది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగానే ఉంటుంది. ఈ రోజు రాశివారు మాత్రము శని స్తోత్ర పారాయణంతో వారికి ఉన్నటువంటి ప్రతికూలతలు తొలగిపోయే అవకాశాలు కూడా ఎక్కువగానే ఈ రోజు కనిపిస్తూ ఉన్నాయి.
మరియు వృత్తి వ్యాపారాలలో కూడా శుభవార్తలు అందుకోవడం అనేది సాధ్యమయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. ఆధ్యాత్మిక మార్గాల్లో ప్రయాణం చేయడం కూడా జరుగుతుంది. మతపరమైన కార్యక్రమాల కోసం ఎక్కువ డబ్బు కూడా ఖర్చు చేస్తారు. తీర్థయాత్రలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. కోర్టులో పెండింగ్ లో ఉన్న లీగల్ వ్యవహారాలు సెటిల్ చేసుకుంటారు. అన్ని రంగాల వారికి కూడా వృత్తిలో విజయం వరిస్తుంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలున్న ఇష్టదేవత ఆరాధన చేయడం అనేది కూడా సాధ్యమవుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రము ఎక్కువగా అన్ని రంగాల వారికి కూడా శ్రమకు తగిన ఫలితాలు అనేవి ఉంటాయి. మిత్రుల సహకారంతో చేపట్టిన అన్ని పనులు కూడా విజయవంతంగా మరి పూర్తవుతాయి. అనుకోని సంపదలు కలిసి రావడం వల్ల ఆనందంగా ఉంటారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకొని ఆనందంగా గడపగలుగుతారు. భాగస్వామ్య వ్యాపారాలకు దూరంగా ఉంటేనే మంచిది. స్థిరాస్తుల్లో పెట్టుబడి పెట్టేందుకు ఇది తగిన రోజు. ఆరోగ్యం విషయంలో మాత్రము సమతుల ఆహారాన్ని తీసుకొని యోగా వ్యాయామము చేయట కారణంగా ఆరోగ్యం మెరుగ్గానే ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో శ్రమకు తగిన ఫలితాలు అందుకోగలుగుతారు. స్వబుద్ధితోటి ఆలోచించి వివేకంతో చేసే పనులు సత్ఫలితాలను అయితే కలిగిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఛాన్స్ ఉంది. ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఆరోగ్యం సహకరిస్తుంది. ఈ రోజు విలాసాల కోసం అధికంగా ధన వ్యయం చేయడం జరుగుతుంది. విదేశాలకు వెళ్లే అవకాశం కూడా రావచ్చు. ఆరోగ్యం అప్పుడు మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రోజు ఉత్సాహంతో ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్నది సాధించే అవకాశం కూడా కనిపిస్తున్నది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా వ్యవహరించకపోతే మాత్రము నష్టం వాటిల్లుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వృత్తిపరమైన పురోగతితోటి సంతృప్తిగా ఉండడం అనేది ఈ రోజు సాధ్యమవుతుంది. పని ప్రదేశంలో అనుకూలమైన ఉత్సాహపూరితమైన వాతావరణం ఉండటంతో అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం వల్ల ఆనందంగా ఉంటారు. ఆరోగ్యం సహకరిస్తుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం చూసినట్లయితే గనక శివారాధన చేస్తే మాత్రం చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. ఏ విధమైనటువంటి ఆటంకాలు ఉన్నా కూడా, ఆపదలు ఉన్నా కూడా అవి తొలగించబడతాయి. మీకు ఎటువంటి నెగిటివిటీ అనేది దరిచేరకుండా ఉంటుంది. ఇక అనేక విధాలుగా మీరు లబ్ధిని పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు లక్కీ సంఖ్య 90, మరి లక్కీ కలర్ అయితే మరి బఠానీ ఆకుపచ్చ. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రము చూసినట్లయితే గనక మరి దోష నివారణ పరిహారం కొరకు ఒక చిన్ని మట్టి కుండను తీసుకోవాలి. దాంట్లో నిండుగా పెద్ద ఉప్పును వేసేయాలి. ఉప్పు లక్ష్మీదేవికి ప్రియమైనటువంటి పెద్ద ఉప్పును నిండుగా వేసిన తర్వాత ఈ ఉప్పుకు గల శక్తి నెగిటివిటీని మొత్తం కూడా గ్రహించి మరి పాజిటివిటీని విడవడం అనేది జరుగుతుంది. కాబట్టి పెద్ద ఉప్పును నిండుగా వేసేసి ఆ యొక్క మట్టి కుండలో 4 గరుడంకు కాయలను అమర్చి ఆ యొక్క మట్టి కుండను ఇంట్లో నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా పెట్టి ఆ మట్టి కుండ ముందు ఆవాల నూనె దీపం వెలిగించి అగరబత్తులు 7 వెలిగించాలి. తర్వాత మీరు ఉదయం పూట నిద్ర లేచిన తర్వాత కాలకృత్యాలు ముగించుకొని మరి స్నానం చేసి పూజలు నిర్వహించిన తర్వాత మీరు చక్కగా ఈ మట్టి కుండను తీసుకొని వెళ్ళి ఇంటికి దూరంగా ఉన్నటువంటి ప్రదేశంలో ఎవరు నడవని చోట, మరి ఎవరు కూడా చూడకుండా, ఎవరికి కూడా నష్టం అనేది జరగకుండా ఉండేటటువంటి ప్రదేశానికి వెళ్ళి మీరు చక్కగా ఒక గొయ్యి తవ్వేసి దాంట్లో మట్టితోటి ఈ యొక్క మట్టి కుండను, మట్టి కుండను దాంట్లో పెట్టేసి ఆ గొయ్యిలో మట్టితోటి కప్పివేయాలి. ఆ తర్వాత తిరిగి వెనుక తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఎవరితో కూడా మధ్య దారిలో ఎవరితో కూడా మాట్లాడకూడదు, సంభాషించకూడదు. మరియు ఎవరికి కూడా మీరు ఏ విధంగా మీరు చూడకుండా మీ దారిని మీరు చూసుకుంటూనే ఇంటికి వచ్చేయాలి. ఈ విధంగా కనుక మీరు ఈరోజు దోష నివారణ చేసినట్లయితే కనుక మీకు ఉన్నటువంటి ప్రతి నెగిటివిటీ అనేది దూరంగా వెళ్ళిపోతుంది, మీ నుండి దూరంగా వెళ్ళిపోతుంది. ఇక మీకు పాజిటివిటీ అనేది రావడం అనేది జరుగుతుంది. దాని కారణంగా మీకు అప్పుల సమస్య ఉన్నా తీరిపోతుంది, అనారోగ్య సమస్యలు ఉన్నా తీరిపోతాయి. మరియు మీరు పట్టిందల్లా కూడా బంగారం అయ్యే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి ఈ రోజు ఈ రాశి వారికి ఈ దోష నివారణ పరిహారము చేయట కారణంగా చాలా శుభప్రదంగా ఉంటుంది. గ్రహ సంచారాన్ని బట్టి మీరు చేసినట్లయితే గనక మీకు చాలా బాగా సహకారం అనేది అదృష్ట మద్దతు కూడా మీరు పొందే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీకు ఇక చాలా మంచి లక్కీ ఛాన్స్ గా ఉంటుంది. ఈ రోజు అదృష్ట సహకారం మీరు పొందగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు కూడా పరీక్షల్లో విజయం సాధించుకోగలుగుతారు. ఈ రోజు లక్కీ సంఖ్య 90, మరి లక్కీ కలర్ అయితే మరి బఠానీ ఆకుపచ్చ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.